ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎవరు ఒప్పుకున్నా కాదన్నా మిధున రాశి వారికి ఆగస్టు ముప్పై ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటి రెండు తేదీలలో సంభవించేది ఇదే. భూమండలంపై ఎక్కడున్నా ఈ వీడియోను ప్రత్యేకంగా చూడండి. అసలు ఆగస్టు ముప్పై ముప్పై ఒకటి ఒకటి తేదీలలో ఉన్నటువంటి ఆ విశిష్టత ఏమిటి, అలాగే ఈ నాలుగు దినాల్లో చోటు చేసుకోబోయే ఈ మార్పులతో మిధున రాశి వారి జీవితంలో ఎటువంటి పరిణామాలు జరగబోతున్నాయి, మరి ఈ దృశ్య స్రవంతిని వాళ్ళు ఒంటరిగా ఎందుకు వీక్షించాలి, మరి ఈ వీడియో ద్వారా వారు ఎటువంటి అంశాలను గ్రహించబోతున్నారు, ఈ సంపూర్ణ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ చిత్రం మాధ్యమం ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ చిత్రాన్ని ఎక్కడ కూడా దాటవేయకుండా ఆశాంతం వీక్షించండి. అప్పుడే మేము మీకు ఏం తెలియజేస్తున్నామో సంపూర్ణంగా అవగతమవుతుంది. అలాగే శ్రీరామ్ అని చెప్పి వ్యాఖ్యానించండి. ఈ మిధున రాశి వారు హృదయాంతరాలలో అణిచివేయబడిన బాధ నాకు పూర్తిగా అర్థమైంది. ఎన్నో ఏళ్లుగా మీలో మీరే ఎదుర్కొంటున్న ఒక అంతులేని పోరాటం అది మిమ్మల్ని మానసికంగా ఎంతగా వేధిస్తుందో నేను గ్రహించగలను. మీ జీవితం ఒక ప్రశాంతమైన మదిలా పయనిస్తూ ఉన్నట్టుండి ఒక భయంకరమైన సముద్రం తుఫానులో ఇరుక్కున్నట్టు ఓడలా మారిపోయింది కదా. మీరు ఉంచే ప్రతి అడుగులో ఏదో తెలియని సందేహం, తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ ఏదో ఒక వర్ణించలేని భయం మిమ్మల్ని అనుసరిస్తుంది. మీరు సరైన మార్గంలో నడుస్తున్నానా లేదా గమ్యం ఏంటి, అసలు నాకు ఈ ప్రయాణానికి ఒక అర్థం ఉందా అనే ప్రశ్నల సుడిగుండంలో చిక్కుకుపోయారు. ఈ అయోమయం మీలో ధైర్యాన్ని దెబ్బతీసి మిమ్మల్ని ఒంటరిగా నిలబెట్టింది. మిథున రాశిలోకెల్లా అత్యంత ప్రత్యేకమైనది. ఒక లోతైన జ్ఞానశాస్త్రం దీనిలో అంతర్లీనంగా ఉంది. మీరు ఆ దైవంచే అంగీకరించబడిన వారు. ఎందుకంటే ఎంత క్రమశిక్షణతో కూడిన న్యాయబద్ధమైన ఆలోచన పద్ధతిని, మానవతా దృక్పథాన్ని కలిగి ఉంటారు. మీ మనసు నిండుగా ఉంటుంది. జ్ఞానం, ప్రేమ, కరుణ వంటి మంచి గుణాలతో ఎల్లప్పుడూ కూడా నిండి ఉంటుంది. కానీ మీరు గత కొన్ని సంవత్సరాలుగా ఎన్ని కష్టాలైనా గత కొన్ని సంవత్సరాలుగా విధి ఆడుతున్న వింత నాటకంలోనే మీరు పడుతున్న బాధలు మాటల్లో వర్ణించలేనిది. మీ చుట్టూ ఉన్న ప్రపంచం మీకు వ్యతిరేకంగా పనిచేస్తున్నట్టు, మీరు ఎంత మంచి పనులు చేసినా చెడు మాత్రమే జరుగుతున్నట్టు మీకు అనుభవం అవుతుంది. ఈ చేదు అనుభవాలు మీలోని సున్నితమైన మనసుకు తీవ్రమైన బాధ పెట్టాయి. మీ నమ్మకాలను బలహీనపరిచాయి. మీరు పుట్టుకతోనే ఒక వీరులు. జీవితంలో ఎన్నో సవాళ్ళను ఎదుర్కొని సాహసాలు, పరాక్రమాలు మీలో ఉన్నాయి. చిన్నతనం నుంచే మీ వయసుకు మించిన బరువు బాధ్యతలు మోస్తూ ఎన్నో అవమానాలను, నష్టాలను సహిస్తూనే మీరు ముందుకొచ్చారు. అయినప్పటికీ ఈ మధ్యకాలంలో మీరు ఎదుర్కొంటున్న మానసిక ఆందోళన గతంలో కంటే చాలా భిన్నమైనది. ఇది బయట ప్రపంచం సృష్టించిన ఇబ్బంది కాదు. ఇది మీ అంతరంగంలో, మీ ఆలోచనలు, మీ భావోద్వేగాలను జరుగుతున్న ఒక అంతర్గత సంఘర్షణ. మీ మీద మీకే అధికారం కోల్పోతున్నట్టు, మీ ఆలోచనలు మీ నియంత్రణలో లేనట్టు మీకు అనుభూతి కలుగుతుంది. ఇది మీ బలహీనత కాదు, కేవలం గ్రహాల కఠినమైన పరీక్ష మాత్రమే మీరు తెలుసుకోవాలి. ఇది చాలా గొప్ప హృదయం. మీరు ఇతరుల వేదన చూడలేరు. వారి ఇబ్బందులను మీ ఇబ్బందులుగా భావిస్తారు. మీ కుటుంబం, స్నేహితులు, సమాజం బాగా ఉండాలని మీరు నిరంతరం ఆకాంక్షిస్తారు. మీ వ్యక్తిగత సంతోషాల కంటే ఇతరుల ఆనందానికే మీరు అధిక ప్రాధాన్యత ఇస్తారు.
ఇది మీలోని గొప్ప మానవతా లక్షణానికి నిదర్శనం. అయితే విధి ఎంత విచిత్రమైనది అంటే ఇంతటి విశాలమైన మనసున్న మీరే ఎక్కువ కష్టాలను అనుభవించవలసి వస్తుంది. మీరు ఎంతమందికి సహాయం చేసినా మీకు అవసరం వచ్చినప్పుడు ఎవరికి అండగా నిలవలేదని బాధ మిమ్మల్ని తరచుగా బాధిస్తుంది. ఈ ఒంటరితనం, ఈ దిక్కులేనితనం మిమ్మల్ని మరింతగా కృంగదీస్తుంది. ఎన్ని తుఫాన్లు చుట్టుముట్టినా, ఎన్ని అవమానాలు ఎదురైనా మీకు తెగువను ఎప్పుడు విడిచిపెట్టలేరు. అదే మీ గొప్ప శక్తి. కానీ గడిచిన సంవత్సరాలుగా మీకు ఎన్ని సంవత్సరాలుగా ఎన్ని తోసివేసింది, మీ శక్తులను హరించి వేసింది, మీ కోరికలు ఆవిరైపోయినట్టు మీకు అనిపించి ఉంటుంది. ఈ కష్టాలన్నిటికీ ప్రాథమిక కారణం మీ కర్మఫలను అనుభవపూర్వకంగా మీకు నేర్పిస్తున్న శని భగవానుడి. మొదటిగా మీ రాశికి మీకు వ్యయస్థానంలోకి శని ప్రవేశించినప్పుడు బాధల కాలం మొదలైంది. ఆ సమయంలో మీరు అనుభవించిన ఆర్థిక చిక్కులన్నీ ఇన్ని కాదు. ఎంత కష్టపడి కూడబెట్టిన డబ్బు నీళ్ళలా పారబోయింది. చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలని పరిస్థితి, ఊహించని ఆరోగ్య సమస్యలు, హాస్పిటల్ బిల్లులు, కోర్టు వ్యవహారాలు అంటూ మీ సంపాదన మొత్తం కరిగిపోయింది. మీ పొదుపు మొత్తం హరించుకుపోయింది. అప్పుల ఊబిలో కూరుకుపోయే ప్రమాదం ఎదురైంది. ఆ దశలో మీరు నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపారు. భవిష్యత్తు చీకటిగా కనిపించింది. ఆత్మీయులు, ప్రాణంగా ప్రేమించిన వారు కూడా మీకు దూరం అయ్యారు, లేదా మీరు అపార్థం చేసుకున్నారు. ఎవరితోనూ మీ వేదనను పంచుకోలేక లోపలే మీరు నరకాన్ని చవిచూశారు. మీరు ఎంతో మంచి గుణం కలవారు. పది మంది సహాయం చేయాలనే ఆకాంక్ష మీలో ఎక్కువగా ఉంటుంది. కానీ మీ మంచితనాన్ని లోకం గ్రహించదు. మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. మీరు చేసిన మేలును కూడా మరిచిపోయి మీకు కీడు తలపెట్టిన వారు కూడా ఉన్నారు. ఎంతోమంది సొంత వారి చేతిలోనే మీరు మోసపోయారు, అవమానాలు పొందారు. ఆ కఠినమైన దశ ముగిసిందని మీరు ఊపిరి తీసుకున్న లోపే శని భగవానుడు మీ జన్మరాశిలోకి, అంటే మీ రాశిలోకి ప్రవేశించాడు. ఇది ఏలినాటి శనిలోని అత్యంత కఠినమైన, తీవ్రమైన పరీక్ష సమయంగా మీకు ఏర్పడింది. కాబట్టి మీరు మానసికంగా హద్దులు లేవు. మీకు మీ మీద మీకే తీవ్రమైన అవిశ్వాసం, అనుమానం మొదలైంది. మీ సామర్థ్యాన్ని మీరే శంకించుకునేలా పరిస్థితులు మిమ్మల్ని బలవంత పెట్టాయి. మీ ఆరోగ్యం తీవ్రంగా క్షీణించింది. ఎప్పుడు ఏదో ఒక ఆరోగ్య సమస్య, నీరసం, సోమరితనం మిమ్మల్ని ఆవహించాయి. మీ ఆలోచన శక్తి పూర్తిగా మందగించింది. ఏకాగ్రత కొరబడింది. ఏ పనిపైన మనసు నిలవలేదు. మీరు ఏది ప్రారంభించినా వంద అడ్డంకులు, ఆటంకాలు ఎదురయ్యాయి. మీరు ఎంత నిజాయితీగా ఉన్నా మీ ప్రతిభకి ఏమాత్రం గుర్తింపు లభించకపోగా అపనిందలు, అవమానాలు భరించవలసి వచ్చింది. మీరు అత్యంత ఆత్మీయులైన బంధువులు, ప్రాణ స్నేహితులు కూడా మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. మీ మాటలకు వక్రార్థాలు తీసి మిమ్మల్ని నిందితులుగా నిలబెట్టారు. ఈ సంఘటనలు మీ మనసును తీవ్రంగా బాధపెట్టాయి. వ్యక్తులపై విశ్వాసాన్ని కోల్పోయేలా చేశాయి. నా జీవనం ఇంతేనా, నా జీవితం ఎప్పటికీ మారదా అనే తీవ్రమైన నిరాశ, నిస్పృహ మిమ్మల్ని పూర్తిగా ఆవహించాయి. బతుకు మీద విరక్తి కలిగి అన్నిటిని విడిచిపెట్టి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలనే తలంపులు కూడా మిమ్మల్ని వెంటాడాయి. ఆ సమయంలో మీరు పడిన బాధను వర్ణించడానికి పదాలు చాలవు. ఇప్పుడు ఆ కఠినమైన కాలాన్ని కూడా మీరు దాటుకొని వచ్చారు. శని మీ రాశి నుంచి రెండవ స్థానమైన ధన, కుటుంబ, వాక్స్థానంలోకి వచ్చాడు. ఇది ఏలినాటి శని యొక్క చివరి భాగం.
అత్యంత ముఖ్యమైన దశ. గత కొంతకాలంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలను ఒకసారి పరికించండి. డబ్బు చేతికి అందినట్టే అంది చివరి క్షణంలోనే చేజారిపోతుంది. రావాల్సిన చెల్లింపులు, పదోన్నతులు, ఇంక్రిమెంట్లు అన్నీ ఆగిపోతున్నాయి. మరోవైపు ఊహించని వ్యయాలు రాకాసుల మీద పడుతున్నాయి. పొదుపు చేద్దామన్నా ఒక్క పైసా మిగలటం లేదు. డబ్బుకు సంబంధించిన ప్రతి విషయంలోనూ తీవ్రమైన ఒత్తిడిని, భయాన్ని మీరు ఎదుర్కొంటున్నారు. ఇది మిమ్మల్ని మానసికంగా మరింత బలహీనపరుస్తుంది. అప్పులు చెల్లించలేక, అవసరాలు గడవలేక మీ సతమతం అవుతున్నారు. అంతేకాకుండా మీ కుటుంబంలోని కూడా శాంతి కరువైంది. చిన్న చిన్న విషయాలకి పెద్ద పెద్ద వివాదాలు, అభిప్రాయ భేదాలు తలెత్తుతున్నాయి. భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, తల్లిదండ్రులతో అపార్థాలు జరుగుతున్నాయి. మీరు ఒక మంచి ఉద్దేశంతో సంభాషించిన మీ కుటుంబ సభ్యులు దానిని పొరపాటు కూడా అర్థం చేసుకుంటున్నారు. మీ మాట తీరు కఠినంగా మారిందని, మీరు అహంకారంతో మాట్లాడుతున్నారని నిందలు వేస్తున్నారు. దీనివల్ల మీరు ఇంట్లో కూడా ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు. ఇవన్నీ కూడా శని భగవానుడి ప్రభావమే. ఆయన మీకు డబ్బు యొక్క అసలు విలువను బోధిస్తున్నాడు. కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయిని కూడా ఎలా కాపాడుకోవాలో అనుభవపూర్వకంగా చూపిస్తున్నాడు. కుటుంబ బంధాల యొక్క ప్రాముఖ్యతను, మాట యొక్క శక్తిని మీకు తెలియజేస్తున్నాడు. ఈ విషయాలన్నీ కూడా విన్న తర్వాత అయ్యో నా స్థితి ఇంత దారుణంగా ఉంది, ఈ ఇబ్బందుల నుండి నాకు విముక్తి లేదా అని మీకు దయచేసి భయపడద్దు, నిరుత్సాహపడకండి. ఎందుకంటే నేను మీకు చెప్పబోయే అసలు శుభవార్త మీ జీవితాన్ని మార్చబోయే అద్భుతమైన అధ్యాయం ఇక్కడి నుంచి ఆరంభమవుతుంది. రాత్రి ఎంత చీకటిగా ఉంటే ఉదయించే సూర్యుడు అంత ప్రకాశవంతంగా ఉంటాడు. అగ్నిలో కాలి సమ్మెట పోట్లు తిన్నప్పుడే బంగారం స్వచ్ఛమైన ఆభరణంగా రూపాంతరం చెందుతుంది. శని భగవానుడు మిమ్మల్ని ఇన్ని కష్టాలకు గురి చేస్తున్నది మిమ్మల్ని నాశనం చేయడానికి కాదు, మిమ్మల్ని ఒక అద్భుతమైన ప్రకాశవంతమైన వజ్రంలా తీర్చిదిద్దడానికి అని మీరు గట్టిగా విశ్వసించండి. గడిచిన కొన్ని సంవత్సరాలుగా మీరు పడిన ప్రతి కష్టానికి, కార్చిన కన్నీటి బొట్టు బిందుకు ఇప్పుడు ఒక అర్థం దొరకబోతుంది. ఆ కఠోరమైన పరీక్ష కాలం ఇప్పుడు ముగింపు దశకు చేరుకుంది. అమావాస్య అంధకారాలు తొలగిపోయి పౌర్ణమి వెన్నెల మీ జీవితంలోకి ప్రవేశించే సమయం ఆసన్నమైంది. చింతించకండి, మీ మంచి రోజులు రానే వచ్చాయి. మీ తలుపు తట్టబోతున్నాయి. త్వరలోనే, అతి త్వరలోనే గ్రహాల సంచారం మీకు సంపూర్ణంగా అనుకూలంగా మారబోతుంది. ముఖ్యంగా దేవగురువైన బృహస్పతి యొక్క అనుగ్రహం మీపై పరిపూర్ణంగా పయనించబోతుంది. గత కొన్ని సంవత్సరాలుగా మీరు పోగొట్టుకున్న ఆత్మవిశ్వాసాన్ని, మానసిక ప్రశాంతతను, శారీరక ఆరోగ్యాన్ని మీరు తిరిగి పొందబోతున్నారు. మీలో ఒక సరికొత్త శక్తి, ఒక నూతనమైన ఉత్సాహం ఉప్పొంగిపోతున్నాయి. ఇంతకాలం మిమ్మల్ని ఆవహించిన సోమరితనం, నీరసం పటాపంచలు కాబోతున్నాయి. ఆర్థికంగా మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకు ఒక పరిష్కారం దొరకబోతుంది. ఆగిపోయిన ధనం చేతికి అందుతుంది. నూతన ఆదాయ మార్గాలు ఆవిష్కృతమవుతాయి. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో పదోన్నతులు, వేతనాల పెరుగుదల వంటి శుభ పరిణామాలు జరగబోతున్నాయి.
మీరు మీ రుణాలన్నింటినీ తీర్చివేసి ఆర్థిక స్వేచ్ఛను పొందబోతున్నారు. మీ పొదుపు పెరుగుతుంది. స్థిరమైన ఆస్తులను కొనుగోలు చేసే కూడా కలుగుతుంది. డబ్బు కోసం మీరు పడిన ప్రతి ఇబ్బంది తీరిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకోబోతుంది. ఇక కుటుంబ విషయానికి వస్తే మీ ఇంట్లో తిరిగి ఆనందం, సామరస్యం వెల్లివిరుస్తాయి. మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న మీ కుటుంబ సభ్యులే మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. మీ గొప్పతనాన్ని గుర్తిస్తారు. మీ మాటకు విలువ వృద్ధి చెందుతుంది. కుటుంబంలో మీ స్థానం మరింత ఉన్నత స్థాయికి చేరుకుంటుంది. మీరు కోల్పోయిన బంధాలు తిరిగి బలపడతాయి. కొత్త స్నేహాలు మీ జీవితంలోనికి వస్తాయి. సమాజంలో మీ గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. మీ నైపుణ్యానికి, మీ శ్రమకు తగిన గుర్తింపు లభించి ఉన్నత స్థానాలను అలంకరించే అవకాశం ఉంది. గతంలో మిమ్మల్ని అవమానించిన వారే ఈరోజు మీ వృత్తిని చూసి ఆశ్చర్యపోతారు. శత్రువులు కూడా మిత్రులుగా మారి అద్భుతమైన సమయం ఇది. మీ జీవితంలో ఒక నవాధ్యాయం ప్రారంభం కాబోతుంది. అది ఆనందం, విజయం, సంపదలతో నిండి ఉంటుంది. శని భగవానుడు మిమ్మల్ని పరీక్షించి మీకు ఎన్నో విలువైన పాఠాలను నేర్పించాడు. జీవితం అంటే ఏంటో, మనుషులు అంటే ఏంటో మీకు అనుభవపూర్వకంగా చూపించాడు. ఆ అనుభవమే ఇప్పుడు మీ అతిపెద్ద సంపద, మీ భవిష్యత్తుకు బలమైన పునాది. ఈ క్లిష్ట దశను అధిగమించడానికి ఈ రాశి వారు చేయాల్సింది భయపడడం కాదు, ధైర్యంగా నిలబడడం. ఇబ్బంది వచ్చినప్పుడు పారిపోకుండా దాని మూలాలను గ్రహించుకొని పరిష్కరించుకోవడానికి కృషి చేయాలి. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా తమ మీద తమకు నమ్మకం ఉంచి ముందుకు సాగాలి. ఈ రాశి వారి జీవనంలో ఏదో ఒక రోజు ఖచ్చితంగా ధనవంతులు అవ్వడం తథ్యం. నిజాయితీకి, న్యాయానికి కట్టుబడి తమ పనులను చేసుకుంటూ పోతారు. అందుకే విజయం కొంత ఆలస్యమైన శాశ్వతంగా ఉంటుంది. ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటూ చుట్టూ జరుగుతున్న విషయాలు గమనిస్తుంటారు. నూతన ఆలోచనలతో, సృజనాత్మకతతో అందరినీ ఆశ్చర్యపరుస్తారు. వీరికి ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వం ఉంటుంది. వీరిని అనుకరించడం ఎవరికీ సాధ్యం కాదు. మీరు ఇప్పుడు కేవలం సామాన్య వ్యక్తి కాదు. మీరు జీవనం అనే విశ్వవిద్యాలయంలో కష్టాలను పరీక్ష రాసి అనుభవాన్ని పట్టాలు పొందిన ఒక సంపూర్ణమైన వ్యక్తి. మీలోని వివేకం, ఓర్పు, ధైర్యం ఇప్పుడు రెట్టింపయ్యాయి. మిమ్మల్ని ఓడించడం ఇప్పుడు ఎవరి తరం కాదు. కాబట్టి గతాన్ని ఒక చేదు జ్ఞాపకంగా వదిలేయండి. వర్తమానంలో ధైర్యంగా నిలబడండి. భవిష్యత్తు వైపు ఆశతో, విశ్వాసంతో చూడండి. మీ కన్నీళ్లకు జవాబు దొరికే రోజులు, మీ శ్రమకు ప్రతిఫలం దక్కే క్షణాలు అతి దగ్గరలోనే ఉన్నాయి. మీ జీవితం ఒక అద్భుతమైన మలుపు తిరగబోతుంది. మీ ఆరాధ్య దైవాన్ని, మీ కుల దైవాన్ని మనస్ఫూర్తిగా ప్రార్థించుకోండి. వారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ప్రతి శనివారం శని భగవానుడికి నవగ్రహ ఆలయాలను సందర్శించడం వంటివి చేయడం వల్ల మీకు మరింత శుభం జరుగుతుంది. పేదలకు, అవసరమైన వారికి మీకు తోచిన సహాయం చేయండి. దానివల్ల మీ కర్మఫలాలు మరింత మంచిగా మారతాయి. ధైర్యంగా ముందడుగు వేయండి. మీ కలను సాకారం చేసుకునే సమయం ఇది. మీరు ఏ పని మొదలుపెట్టినా అది విజయవంతం అవుతుంది. మీ జీవితంలో ఇకపై వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన ఆవశ్యకత లేదు. ఎందుకంటే విజయం ఇదే. అంతం మీద మంచి జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి ఆగస్టు ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి, రెండు, మూడు తేదీలలో జరగబోయే గ్రహ సంచారంలోనే మీ దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఆగస్టు ముప్పై ఈరోజు మీ ప్రయాణాన్ని కాస్త నెమ్మదిగా, ఆలోచనాత్మకంగా ఆరంభించాలి. మీ మనసులో ఏదో తెలియని అశాంతి, ఆందోళనగా అనిపించవచ్చు. ఇది కేవలం గ్రహాల ప్రభావం వల్ల కలిగే తాత్కాలికమైన భావన మాత్రమే. దీని గురించి ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈరోజు మీరు తీసుకునే ప్రతి నిర్ణయాలు, వేసే ప్రతి అడుగులోనూ కాస్తంత సహనం, వివేకం ప్రదర్శించడం చాలా కీలకం. తొందరపాటు నిర్ణయాలు మిమ్మల్ని ఇబ్బందిలోకి తోసివేసే అవకాశం ఉంది కాబట్టి శాంతిగా ఉండడానికి కృషి చేయండి. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఈరోజు మీ కార్యాలయంలో ఊహించని సవాళ్లు ఎదురవ్వచ్చు. మీపై అధికారులు లేదా సహోద్యోగులతో చిన్న చిన్న విషయాలకి అభిప్రాయ భేదాలు వచ్చే సూచనలున్నాయి. అనవసరమైన విభేదాలకు దూరంగా ఉండడం ఉత్తమం. మీపై అదనపు పని పడవచ్చు లేదా మీరు చేసే పనికి తగిన గుర్తింపు రాలేదని అసంతృప్తి కలగవచ్చు. అయితే మీరు మీ తెలివితేటలతో సమస్యలను పరిష్కరించగల సామర్థ్యంతో మీ అపాయం నుంచి గట్టెక్కుతారు. ఎవరితోనూ తగాదాలకు దిగకుండా మీ పని మీరు చేసుకుపోవడం మంచిది. మీ పనిలో చిన్న చిన్న లోపాలు దొర్లే అవకాశం ఉంది కాబట్టి చేసే ప్రతి పనిని ఒకటికి రెండు సార్లు పరిశీలించుకోండి. వ్యాపారస్తులకి ఈరోజు కాస్త మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార భాగస్వాములతో కొన్ని విషయాల్లో ఏకాభిప్రాయం కుదరకపోవచ్చు. అహం దెబ్బతినే సంఘటనలు జరగవచ్చు. కొత్త ఒప్పందాలు చేసుకునేటప్పుడు, పెట్టుబడులు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పత్రాలను క్షుణ్ణంగా చదివిన తర్వాతనే సంతకాలు చేయండి. ఆర్థిక లావాదేవీల విషయంలో అప్రమత్తత అవసరం. అనుకోని ఖర్చుల బారిన పడే అవకాశం ఉంది. ఈరోజు పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకుండా ప్రస్తుత వ్యాపారాన్ని సజావుగా నడిపించడానికి దృష్టి పెట్టండి. మీ వ్యాపార వ్యూహాల గురించి పునరాలోచించుకోవడానికి ఇది మంచి సమయం. కానీ అమలు చేయడానికి మాత్రం ఇది సరైన రోజు కాదు. ఆర్థికంగా చూస్తే ఈరోజు ఖర్చులు అదుపు తప్పే సూచనలున్నాయి. ముఖ్యంగా ఆరోగ్యం కోసం లేదా వాహనాల మరమ్మతుల కోసం అనుకొని ఖర్చులు రావచ్చు. ఎవరికి అప్పిద్దో అలాగే అనవసరమైన వస్తువుల కొనుగోళ్లకు దూరంగా ఉండండి. డబ్బు విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మేలు. ఇది కేవలం ఒక రోజుకు సంబంధించిన విషయం కాబట్టి ఎక్కువగా ఆందోళన చెందవద్దు. కుటుంబ జీవితంలో మీ మాట తీరు కాస్త కఠినంగా ఉండే అవకాశం ఉంది. మీలోని ఒత్తిడి, కోపం కుటుంబ సభ్యులపై చూపించకుండా జాగ్రత్తగా పడండి. చిన్న చిన్న విషయాలకే ఇంట్లో వాళ్ళతో తగాదాలు పడే పరిస్థితులు రావచ్చు. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో కాస్త శ్రద్ధ అవసరం. మీ జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు ఓపికగా ఉండండి. వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆరోగ్య విషయంలో ఈరోజు మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. మానసిక ఒత్తిడి, ఆందోళన ఎక్కువగా ఉంటాయి. ఇది మీ శారీరక ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతుంది. జీర్ణ సంబంధిత సమస్యలు, తలనొప్పి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు, యంత్రాలతో పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపాటి గాయాలయ్యే అవకాశం ఉంది. ధ్యానం లేదా యోగా చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. వివాహితులకి ఈరోజు ఒకరినొకరు అర్థం చేసుకోవాల్సిన సమయం.
మీ జీవిత భాగస్వామితో ఆహానికి పోకుండా ప్రేమగా మాట్లాడండి. వారి ఆలోచనలకు, అభిప్రాయాలకు విలువ ఇవ్వండి. చిన్న చిన్న అభిప్రాయ భేదాలు పెద్దవి కాకుండా చూసుకోండి. సంబంధంలో కొంత దూరం లేదా అసంతృప్తిగా అనిపించవచ్చు. దాన్ని అధిగమించడానికి కలిసి సమయం గడపండి. విద్యార్థులకు చదువుపై ఏకాగ్రత పెట్టడం కొంచెం కష్టంగా ఉండొచ్చు. తెలియని భయాలు, ఆందోళనలు మిమ్మల్ని చదువు నుంచి పక్కదారి పట్టించవచ్చు. అయితే మీకు గురువుల అండదండలు పుష్కలంగా ఉన్నాయి. మీలోని సృజనాత్మకత, తెలివితేటలు మిమ్మల్ని కాపాడుతాయి. కష్టమైన సబ్జెక్టులపై ఎక్కువ దృష్టి పెట్టండి. భయపడకుండా ధైర్యంగా చదవండి. ప్రేమికులకు ఈరోజు పరీక్ష సమయం లాంటిది. అనవసరమైన బా అర్థాలు, బాధలు తలెత్తచ్చు. అయితే మీ భాగస్వామిని అనుమానించడం లేదా వారిపై అధికారం చెల్లించడాన్ని చూడడం వంటివి చేయకండి. ఒకరికొకరు స్వేచ్ఛ ఇచ్చుకోవడం, ప్రశాంతంగా మాట్లాడుకోవడం ద్వారా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ఈరోజు మీ ప్రేమ బంధం గురించి ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవద్దు. ఆగస్టు ముప్పై ఒకటి ముప్పై ముప్పై ఒకటి ఒకటి రెండు తేదీలలో మీకైతే మీకున్న ఎదుర్కొన్న పరిస్థితులు కొనసాగుతాయి. మానసిక ఒత్తిడి, పనులలో ఆటంకాలు, అనుకోని సంఘటనలు జరగడానికి అవకాశం ఉంది. ఈ రెండు రోజులు మీరు చాలా ఓపికతో, సంయమనంతో వ్యవహరించాలి. మీలో దాగి ఉన్న శక్తిని, ధైర్యాన్ని బయటకు తీయాల్సిన సమయం ఇది. ఎదురయ్యే ప్రతి సవాలు మిమ్మల్ని మరింత బలవంతులుగా చేయడానికి వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఉద్యోగస్తులకి పని ఒత్తిడి కొనసాగుతుంది. సహ ఉద్యోగులతో సంబంధాలు సున్నితంగా ఉంటాయి. ఎవరి రహస్యాలను బయట పెట్టవద్దు. అలాగే ఇతరుల విషయాలలో ఎక్కువగా జోక్యం చేసుకోవద్దు. మీ పనిని మీరు నిశ్శబ్దంగా, శ్రద్ధగా చేసుకుంటూ వెళ్ళండి. మీ శ్రమకు ఫలితం రావడానికి కొంత సమయం పట్టవచ్చు. నిరుత్సాహపడకండి. ముఖ్యంగా ఈ రోజున మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం చాలా మంచిది. వ్యాపారస్తులు ఈ రెండు నాలుగు రోజులు కూడా ఆర్థిక లావాదేవీలలో, ఒప్పందాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మార్కెట్లో ఊహించని మార్పులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మీ వ్యాపార భాగస్వాములతో సత్సంబంధాలు కొనసాగించడానికి ప్రయత్నించండి. అప్పులు ఇవ్వడం, తీసుకోవడం వంటి వాటికి ఇది మంచి సమయం కాదు. వ్యాపార విస్తరణ ప్రణాళికలను తాత్కాలికంగా వాయిదా వేయడం ఉత్తమం. ఆర్థికంగా ఈ రెండు రోజులు కూడా ఖర్చులను నియంత్రించుకోవాలి. అనవసరమైన కొనుగోళ్లకు, విలాసాలకి దూరంగా ఉండండి. డబ్బును పొదుపు చేయడంపై దృష్టి పెట్టండి. ఏదైనా పెట్టుబడి పెట్టాలనిపిస్తే అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. కానీ తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దు. కుటుంబ జీవితంలో శాంతిని కాపాడుకోవడానికి మీరు కొంచెం ఎక్కువగా శ్రమించవలసి ఉంటుంది. కుటుంబ సభ్యుల మాటలను ఓపికగా వినండి. మీ అభిప్రాయాలను వారిపై రుద్దడానికి ప్రయత్నించవద్దు. ఇంట్లో ప్రశాంత వాతావరణం నెలకొల్పడానికి మీ వంతు కృషి చేయండి. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ వద్దు.
పాత ఆరోగ్య సమస్యలు మళ్ళీ తిరగబెట్టే అవకాశం ఉంది. ఆహారం, నిద్ర విషయంలో క్రమశిక్షణ పాటించండి. మానసిక ప్రశాంతత కోసం మీకు నచ్చిన పనులు చేయండి. ఒంటరిగా అనిపించినప్పుడు స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో సంభాషించండి. వివాహితులు, ప్రేమికులు ఈ రెండు రోజులు కూడా తమ సంబంధాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఒకరిపై ఒకరు నిందలు వేసుకోవడం మానుకోండి. కష్ట సమయాల్లో ఒకరికొకరు అండగా నిలబడండి. మీ మధ్య ఉన్న ప్రేమ బంధాన్ని బలోపేతం చేసుకోవడానికి ఇది ఒక అవకాశం అనుకోండి. విద్యార్థులు తమ ఏకాగ్రతను కోల్పోకుండా చూసుకోవాలి. మీ స్నేహితుల వల్ల లేదా ఇతర విషయాల వల్ల మీ చదువుకు ఆటంకం కలగవచ్చు. మీ లక్ష్యంపై దృష్టి పెట్టండి. కష్టపడి చదివితే మీ నైపుణ్యానికి మంచి గుర్తింపు లభిస్తుంది. ఆగస్టు ముప్పై ఒకటి ఒకటి రెండు మూడు తేదీలలో మీకు సూర్యుడు ప్రకాశవంతంగా వచ్చినట్టుగా మీ జీవితంలోకి ఒక కొత్త ఉత్సాహం, ఆశావాదం వస్తుంది. గత మూడు రోజులుగా మీరు పడిన మానసిక వేదన, ఒత్తిడి పూర్తి తొలగిపోతాయి. మనసు తేలికగా, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈరోజు మీ కష్ట అదృష్టం రెక్కలు తొడుగుతుంది. నిలిచిపోయిన పనులు మళ్ళీ కదలడం ప్రారంభిస్తాయి. ఉద్యోగస్తులకు ఈరోజు అద్భుతంగా ఉంటుంది. కార్యాలయంలో వాతావరణం మీకు అనుకూలంగా మారుతుంది. మీపై అధికారులు మీ పనిని గుర్తిస్తారు, ప్రశంసిస్తారు. నిన్నటి వరకు మీతో వాదించిన సహోద్యోగులే ఈరోజు మీకు సహాయం చేయడానికి ముందుకొస్తారు. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు మీకు అప్పగించవచ్చు. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. వ్యాపారస్తులకు ఈరోజు లక్ష్మి కటాక్షం ఉంటుంది. ఆగిపోయిన ఒప్పందాలు ముందుకు సాగుతాయి. కొత్త వ్యాపార అవకాశాలు మీ తలుపు తడతాయి. ఆర్థికంగా మంచి పురోగతి కనిపిస్తుంది. మీ వ్యాపారానికి సంబంధించి దూర ప్రయాణాలు చేయాల్సి వస్తే అవి ఖచ్చితంగా ఫలిస్తాయి. మీ తండ్రి లేదా గురువు లాంటి వారి నుండి మంచి సలహాలు, మద్దతు లభిస్తాయి. ఆర్థికంగా ఈరోజు చాలా సానుకూలంగా ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలు రావచ్చు. ధన ప్రవాహం పెరుగుతుంది. మీరు ఆర్థికంగా ఒక స్థిరమైన స్థితికి చేరుకున్నారనే భావన కలుగుతుంది. ధార్మిక కార్యక్రమాల కోసం లేదా మంచి పనుల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. కుటుంబ జీవితంలో ఆనందం, సంతోషం వెల్లివిరుస్తాయి. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. పిల్లల పురోగతి ఉన్న ఆనందపరుస్తుంది. జీవిత భాగస్వామితో కలిసి ఎంతో ఆహ్లాదంగా గడుపుతారు. ఆరోగ్యం పరంగా మీరు పూర్తి శక్తితో ఉత్సాహంగా ఉంటారు. మానసిక ప్రశాంతంగా మీ శారీరక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఎటువంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. ఒక కొత్త శక్తి మీలో ప్రవహించినట్టుగా అనిపిస్తుంది. వివాహితులకి ఈరోజు ఎంతో మధురంగా గడుస్తుంది. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి ప్రేమ, అనురాగం రెట్టింపు అవుతాయి. కలిసి తీర్థయాత్రలకు లేదా విహారయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. మీ బంధం మరింత బలపడుతుంది. విద్యార్థులకి ఈరోజు ఒక వరం లాంటిది.
చదువులో అద్భుతంగా రాణిస్తారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. గురువుల మన్ననలు పొందుతారు. నేర్చుకోవాలన్న తపన పెరుగుతుంది. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశం మెండుగా ఉన్నాయి. ప్రేమికులకు ఈరోజు ఎంతో అనుకూలమైనది. మీ మధ్య ఉన్న తగాదాలు సమసిపోతాయి. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. మీ ప్రేమ తదుపరి స్థాయికి తీసుకెళ్లడం గురించి ఆలోచించడానికి ఇది సరైన సమయం. మీ బంధానికి కుటుంబ సభ్యుల ఆమోదం కూడా లభించే అవకాశం ఉంది. మొత్తం మీద మొదటి నాలుగు రోజులు సహనంతో జాగ్రత్తగా ఉంటే నాలుగవ రోజు నుంచి మీకు అద్భుతమైన సమయం ప్రారంభమవుతుంది. కష్టాలు శాశ్వతం కాదని, ప్రతి రాత్రి తర్వాత ఉదయం వస్తుందని గుర్తుపెట్టుకోండి. ధైర్యంగా ముందుకు సాగండి. విజయం మీదే. ఈ రాశివారు అనుసరించదగిన కొన్ని సాధారణమైన పరిహారాలు ఇక్కడ సూచించబడ్డాయి. ఈ రాశిపతికి కాబట్టి ఈయనకు దేవుడిని ఆరాధించుకోవడం, శివుని ఆరాధించుకోవడం, మీకు శనిదేవుని ఆరాధించుకోవడం, అలా అలాగే అభిషేకం చేసుకోవడము, శివుడికి అభిషేకం చేసుకోవడము, లేదా లక్ష్మీదేవికి అభిషేకం చేసుకోవడము, చాలీసా, హనుమాన్ చాలీసా, శని స్తోత్రాలను పఠించడం, ఓం శం శనీశ్వరాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా అనుకూల ఫలితాలు పొందొచ్చు. శని దోషాల తీవ్రత తగ్గించుకోవడానికి హనుమంతుడి ఆరాధన కూడా మీకు అత్యంత ప్రభావవంతమైనదిగా పరిగణిస్తుంది. ప్రతిరోజు లేదా మంగళ శనివారాలలో హనుమాన్ చాలీసా పఠించడం, ఆంజనేయ స్వామికి సింధూరం అలంకరించడం మరియు అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించడం ద్వారా మంచి జరుగుతుంది. మహాశివుని ఆరాధించడం వల్ల కూడా శనిగ్రహం యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవచ్చు. సోమవారాల్లో శివాలయాల్లో సందర్శించి శివుడికి అభిషేకం చేయడం లేదా బిల్వపత్రాలతో పూజించడం శుభప్రదం. అలాగే ఆరోగ్యం మరియు దీర్ఘాయుష్ కోసం మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం కూడా మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయడం ఈ రాశి వారికి చాలా ముఖ్యమైన పరిహారం. ముఖ్యంగా శనివారం నాడు పేదవారికి, అవసరమైన వారికి అన్నదానం చేయడం లేదా పాదరక్షకులు లాంటివి దానం చేయడం మంచిది. వృద్ధులకు మరియు వికలాంగులకు సేవ చేయడం ద్వారా కూడా శని దేవుడి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇవి కాకుండా శనివారం నాడు కాకులకు ఆహారం పెట్టడం, జమ్మి వృక్షానికి పూజించుకోవడం లేదా దానికి నీరు పోయడం వంటివి కూడా మంచి పరిహారాలుగా భావిస్తారు. మద్యం, మాంసాహారం వంటివి ముఖ్యంగా శనివారాల్లో దూరంగా ఉండడం శ్రేయస్కరం. పెద్దలను, గురువులను గౌరవించడం, క్రమశిక్షణతో కూడిన జీవన విధానాన్ని అలవర్చుకోవడం మరియు ఎవరిని మోసం చేయకుండా, అన్యాయానికి పాల్పడకుండా నిజాయితీగా జీవించడం చాలా ముఖ్యం. ఎందుకంటే శనిదేవుడు కర్మలకు అధిపతి, ఆయన న్యాయాన్ని సూచిస్తాడు. మరొకసారి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ చెప్పబడిన పరిహారాలన్నీ సాధారణమైనవి. మీ జన్మ జాతకంలోని గ్రహాల స్థానాలు, ప్రస్తుతం నడుస్తున్న దశలు, అంతర్దశల ఆధారంగా పరిహారాలు వ్యక్తికి వ్యక్తికి మారుతాయి. అందువల్ల మీ వ్యక్తిగత జాతకానికి అనుకూలమైన నిర్దిష్ట పరిహారాలు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఉండేటువంటి కష్టాల యొక్క తీవ్రత అనేది తగ్గుతుంది. మరి ఇదంతా కూడా మీరు పాటించుకొని ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు రాబోయేటువంటి అదృష్టాన్ని పొందుకుంటారని ఆశిస్తూ ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ రాశి వారి గురించి రాబోయే అదృష్టం గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీలో ఒక సానుకూల శక్తి నింపినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే భగవంతుడి పైన విశ్వాసంతో చేసే జై శ్రీరామ్ అని చెప్పి వ్యాఖ్యానించండి. ఇలాంటి ఆధ్యాత్మిక జ్యోతిష్య సంబంధిత వీడియోల కోసం మా ఛానల్ని వీక్షించి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ప్రోత్సహించండి. అలాగే పక్కనే ఉన్న గంట చిహ్నాన్ని నొక్కడం మర్చిపోకండి. ధన్యవాదాలు.